చెప్తున్నా.
ఎంత?
165.
165. అన్నేసినాయి పళ్ళు?
4 బల్ల 6 బల్ల అన్న.
4 బళ్ళు 6 బళ్ళు.
ఇది 4, అది 6.
చెప్పు నెంబర్ ఇప్పుడు.
63 03 99 36 76.
63 03 99 36 76. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజు అయితే మనము ఆదోని మార్కెట్లో ఉన్నటువంటి కర్నూలు జిల్లా ఆదోని మండలం తాలూకా అయినటువంటి పశువుల సంతకైతే రావడం జరిగింది. ఈ రోజు అయితే మాత్రం ధరలు అయితే తెలిసేసుకుందాం. ఏం చెప్తున్నా?
190 చెప్పాను.
190, 1,90,000, 190. పళ్ళు ఉన్నాయా? అన్నేసిన కడల మలప.
కళలు మలుపులు
ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం.
మసీదుపురం. నెంబర్ చెప్పండి.
నెంబరా 86 39 02 90 43.
86 39 02 90 43. ఏం చెప్తే? 160, 1,60,000, 160. ఎల్లిది బందరు? ఎల్లిది బందరు?
ನಾವ ಆಳೂರು.
ఆలూరు. ఓకే, నెంబర్ వెళ్ళి.
900 833 76 16.
ఓకే, ఏం చెప్తే?
180 చెప్పిన.
1 1,85,000, 185,000.
85.
నెంబర్ ఎప్పుడు?
90 59 87 1240.
90 59 87 1240. ఇదొక జతనే, ఇంకేమైనా ఉన్నాయా?
ఇదో జతనా.
ఇదొక జతనే. ఓకే, ఏం చెప్పినాను?
80 చెప్తానా? 80.
80,000, 80,000, 80,000. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద.
పెద్దకడ. నెంబర్ రేపు?
6304 60 9556.
6304 60 9556. నమస్కారప్ప. ఏం హరా బంద్? అవును.
బందీలు కణవలు.
ఎంత? 1,20,000, 120. అవునా సార్? బాగా కొట్టుకుని చూడు. ఏ నమస్కారం పారామా.
అన్నం పట్టాడు మా యాత్రనే దింప నా మగుడిని.
అవుగా. ఓ ఏమో, ఏం చెప్పినావునా?
150 చెప్పాను.
1,50,000, 153, 1,50,000. ఎన్ని వేసుకొచ్చినావు?
ఆరామను ఇంకా పెద్దది.
ఆరు. ఎక్కడున్నా? అవేం చెప్పినావు?
అవి 220 చెప్పాను.
2,20,000. ఇంకా
ఇంకా ఒంటిది ఒకటి 5.
ఉంటుంది. అవునా? ఓకే, నెంబర్ చెప్పండి.
93 90 95 90 ఎంత కొట్టేవే?
93 90. అంతే కొట్టాను, నువ్వు చెప్పులే. ఆహా, లే ఫస్ట్ నేను చెప్పు.
90 93 90 61 39 22.
93 90 61 39 22. ఓకే, మీ మామూలు చూసి కన్ఫ్యూజ్ అయినట్లు నెంబర్. పైన ఒకటి అట్లా ఏం చెప్పినా?
180.
1,85,000, 180, 1,80,000. ఎన్ని వేసుకొచ్చావు?
ఇవి ఆ ఎర్రవి.
ఆడు ఎర్రవు కదా. అవును. నెంబర్ 93 90 25 45 97.
93 90 25 45 97.
పొలం మీద ఉన్నాయా? నేసిన కడలో మలుపులో.
చూసిరా?
ఎంత చెప్పినా?
2.20 చెప్తున్నా.
2,20,000. ఇందాక నెంబర్ చెప్పారు కదా, ఇంక వాళ్ళకి సంబంధించిన తాలూకు ఇవి. ఏంటి రేట్లు ఇవి? అమ్మ పెద్ద రేట్లు. ఏమి అంత చాలా లాంగ్ బారేసారు నేను నాకు ఆ మేర నుంచి ఈ మేరకి. నువ్వే వచ్చావా? ఏం చెప్పినాము?
150.
అమ్మో 1,50,000 ఉంది, 50, 1,50,000. ఆరామ్ ఆరామ్నా. ఆవు కొద్దిగా ఏరా పని మీద ఏంటి? ఏరా మీద ఆరామా పట్టుకొచ్చాను ఏమన్నా?
యాలేదు ఇప్పుడు 20 దినాల రాదు.
ఏం చెప్పినావబ్బా?
చేయి దెబ్బ తగిలిందంటే
160 చెప్పినామన్నా.
1.65. ఏం ఎద్దులు పరిగెత్తే పట్టుకుంటే ఎట్లా బండి మీద?
యాలేదు, మాదే ఘాట్ ఇంట్లో నిండా.
ఓరి నీకు అలా ఎంతప్పా?
160 చెప్పినాం.
160. ఎన్ని వేసుకొచ్చినావు?
రెండేనా?
20. నెంబర్ చెప్పు.
96 52 83 85 17.
96 52 83 85 17.
మెల్లిగా చెప్పు, దమ్ములు తెచ్చు.
ఉండండి, అతను అట్లే పాసి చెప్పేది. పళ్ళు ఉన్నాయా? వేసినాయా?
4 4 బోళ్ళు.
రెండు కూడా నాలుగేసి పళ్ళు ఉన్నాయి. ఓకే. సైజు ఉన్నట్టు ఇవి హైటు ఏం చెప్పినావు? 1,75,000, 1,75,000, 1,75,000. ఈ మధ్యలో ఏడన్నా జాతర ఉంటే బాగుండే వాళ్ళు ధరలు కాదు. నెంబర్ చెప్పు.
89 78 82 00 42.
ఆవు. పేరు రంగముని.
రంగముని.
ఇలాంటి సైజులు మరి ఇలాంటి రేట్లు పెద్ద మనిషి నెంబర్ తీసి పెట్టుకోండి. మరి భరోసా రైతు ఎద్దుల గురించి ఏం చెప్తారు మీరు? పని
కట్టుకున్నాక డబ్బులు మనకి.
అంతే అంటారా? ఓకే రైట్ అండి.
ఆడు మొక్క కడారు కూడా.
ఏం చెప్పినా?
1.30 చెప్తున్నా.
1,30,000, 130, 1,20,000 అంతే అంటారా?
ఫుల్ భరోసా ఉండదు చూడ.
ఓకే. మామూలు కూడా సంత చూడ్డానికి వచ్చారు. ఎలా ఉంది ఈరోజు మార్కెట్? బాగుందా?
బాగుంది.
Okay right. ఇదే అనమాట. ఎవరికైనా కావాలంటే నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు.
ఏం చెప్పినాంనా?
1.45 చెప్తున్నా.
1,45,000, 1,45,000, 1,45,000. ఎన్ని ఉన్నాయండి?
ఇదొక జత ఇప్పటికే.
అవునా, ఇది ఒక జతేనా? మీరు ఇంటికాడ మార్కెట్ల కంటే ఇంటికాడ ఎక్కువ అమ్ముతారంటారు, ఎంతవరకు నిజమండి?
ఇంటికాడ ఎక్కువ కట్టి చూపెడతాం.
అంతేనా?
ఇంటికాడ కట్టి చూపెట్టి నమ్మకుంటేనే పట్టిస్తాను. ఇంటికాడ నమ్మకం పట్టాను.
మరి వీటికంటే ఒక 10,000 ఎక్కువ మోపుతారేమో.
మీరు మామూలుగా ఎట్లా ఇట్లా అమ్మేస్తాం.
మార్కెట్లో ఎక్కువ మోపుతారా, ఇంటికాడ ఎక్కువ మోపుతారా?
మార్కెట్లోనే ఎక్కువ, ఎట్లా అంటే అందరూ ఉంటారు కాబట్టి ఈడ ఖర్చు వస్తుంది కాబట్టి ఎక్కువ.
అంతే అంటారా? పెరిగిపోతుంది అంటారు. ఆడ ఎంత తక్కువ ఉంటుందండి?
ఒక 5,000 తక్కువ ఉంటుంది అది.
అంతే, 5,000 10,000 అటు ఇటు.
5,000 10,000 తక్కువే.
ఓకే రైట్, మీ నెంబర్ చెప్పండి.
99 12 24 53 23.
ఓకే, చూశారు కదా. మీ పేరు?
రవి.
రవికుమార్ గారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న నెంబర్ కూడా నేను నోట్ చేసుకొని, ఇలా రీజనబుల్ ఉంటే 1,90,000 2 లక్షలు అంతవరకు కాదు, మామూలు రైతు వారి ఎద్దులు కావాలంటే నేరుగా అన్నను సంప్రదించవచ్చు. ఏం తెచ్చి బాబా, ఎంత చెప్పినాం? 1,20,000 ఉంది, 23, 1,20,000. ఎన్ని వేసుకొచ్చినావు? ఇదొకటి నెంబర్ రేపు 950262 4114.
950262 4114.
ఎక్కడి నుంచి వచ్చారు?
చాగి.
చాగి నుంచి, నది చాగి నుంచి వచ్చారు.
లేదు, ఈ చాగే.
ఈ చాగా? ఓకే. ఏం పేరండి మీ పేరు?
సత్యన్న.
సత్యనగరం. ఓకే. అంగ పారే, ఈరోజు మనుషులు తక్కువ వచ్చినట్టుండి రెండు చేయలు అయితే ఖాళీ లేవు. మూడు. అవునా? ఇదేం చెప్పినాం? 133, 1,30,000. ఇవి 1,25,000, 1,25,000. నెంబర్ చెప్పిన ముందేముండదు ఫస్ట్ 63, 63 తర్వాత 63 04 61 93 32. లాస్ట్ 32 ఏమన్నా ఇదే. మరి ఎవరికైనా కావాలంటే నేను మాట్లాడుకోవచ్చు, లేకుంటే నెంబర్ ఎప్పుడు. ఏం చెప్పినాంనా? 1,65,000, 1,65,000, 1,65,000. చాలా నిలువులు తీసుకొచ్చినాడు ఈసారి అన్న. మరి పని ఎట్లా చేస్తామని అయితే మనకైతే తెలియదు అన్న, ఒకసారి తెలుసుకుందాం. పని ఎట్లుంటాయండి?
కట్టిన పనికి
పని బాగుతాయా? ఓకే, మీ నెంబర్ చెప్పండి.
4 బొలతో ఉంది,
ఇంకా ఇది పళ్ళతో ఉందే? 4 పళ్ళు, ఇది 6 పళ్ళు.
అది 6 బొల్లు.
నెంబర్ చెప్పండి.
నంబర్ 96 42 99 67 48.
96 42 99 67 48. పేరు? వెంకటేష్. ఓకే, రాత్న వెంకటేష్. ఓకే, ఎవరు? బద్నాలు. ఏం పేరు నీ పేరు? శ్రీధర. చూసారా వీడియోస్, ఎద్దుల వీడియోస్? అవునా? ఓకే రైట్. మరి ఏం చెప్పినాం?
145.
1,45,000, 145,000. ఎక్కడి నుంచి వచ్చారండి?
రాతన.
రాత్న నుంచి వచ్చారా? ఇది ఒక జత ఉందా, ఇంకేమైనా ఉన్నాయా?
ఈ మూడు జతలు.
మూడు. ఇదేం చెప్పినాం?
ఆయన తగ్గు.
అంతే అంటారా? ఓకే. ఏ ఇల్లప్ప నా ఏముండదు, అంత మీరుంటే మేమున్నట్లు. ఏం చెప్పినారు అది?
140.
1.40. పళ్ళు ఉన్నాయా?
4 4 బళ్ళు.
రెండు కూడా నాలుగేసి పళ్ళు ఉన్నటువంటి ఇంకా దూడలని చెప్పుకోవచ్చు. ఏ ఊరు? రత్న. ఇంకో జత ఎంత చెప్పినాను?
150.
1.50, 1,50,000, 150 జత. నెంబర్ చెప్పిన?
98.
9848946655. ఓకే. ఇందాక నెంబర్ ఇది చెప్పాడు కదా ఈ జత కూడా, మరి ఎవరికైనా కావాలంటే నేను మాట్లాడు. ఏం చెప్పినారు?
190.
ఎవరు?
కోసుకేనా?
కోసి నుంచి వచ్చా? ఎన్ని వేసుకొచ్చినారు? ఆరు. ఇంకా ఏడున్నాయి? అవునా? నెంబర్ చెప్పు.
9951016193.
ఓకే. పేరండి?
నర్సింగ్.
నరసింహ. వారు నాన్న ఇక్కడ ఎవరన్నా ఉండరు అనుకునే నువ్వు ఇట్లు కట్టేసావేమి? ఇటు కట్టేసావు నాన్న, ఎవరు ఉండరు, ఒక చేతికి రెండు తుక్కులు ఉండవు కదా అని.
140 అన్న.
ఒకటి. ఓకే, ఏదో ఒకటిలే.
6 బళ్ళు.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగే.
కోసిగి. ఏం చెప్పినారు?
మూడు జతలు 150 చెప్పు.
1,50,000. ఇవి
140.
1.40. ఇవి 1.60.
160.
ఓకే. ఏం పేరండి మీ పేరు?
హనుమంతుడు.
హనుమంతు. కోసి హనుమంతు.
కోసిగి హనుమంతుడు.
జబర్దస్త్ చేస్తున్నట్లు బిజినెస్ ఇప్పుడు టైంలో.
బిజినెస్ చేసుకుని చక్కగా.
ఓకే, నెంబర్ చెప్పనా?
అటు చెప్తాడు తమ్ము.
చెప్పండి నా.
89 89 19 64 73 29.
అన్నా? 89 19 64 73 29. మూడు మూడు జతలు ఉన్నాయంటే మరి ఇంటి దగ్గరికి వస్తే ఏమైనా దొరికినా?
దొరుకుతాయి.
ఎందుకంటే ఆడ ఒకసారి గిలం కట్టుకొని చూద్దామా అని.
సర్లే.
ఇప్పుడు ఈ మార్కెట్ కాక ఇంటి దగ్గర ఉంటే ఏం అడగాలి కోసిలోకి వచ్చి?
ఉంటాయి. హనుమంత పిల్లపట్టి హనుమంత అంటే అయిపోయి.
పెళ్ళిపెట్ట హనుమంత ఎక్కడ దూకుంటా? చెరువు కల్లా లేకపోతే ఇక్కడ?
ఏ ఇన్నే నాడుగాని కేరళ.
అవునా? ఓకే, నడగాని గేరలాగా.
నాడుగాని కేరళ.
ఓకే, కావాలంటే మేము ఇంకా కావాలంటే అడుగుతా. నమస్కారం అండి, మీ పేరు?
దస్తగిరన్నా.
దస్తగిరి. ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందన్న.
ములగొండ నుంచి వచ్చారు. ఏం చెప్పినారు రేటు?
180 చెప్పినా అన్న.
1.80, 1,80,000, 1 80, 1,80,000. నెంబర్ చెప్పండి.
9346
934685981. ఓకే, దస్తగిరి గారు ఎవరికైనా కావాలంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. ఓకే.
150.
పొల్లేసిన ఏ ఊరు?
2 2 బళ్ళు. ములుగుందా.
ములుగులు. 1,50,000, 1 50, 1,50,000. నెంబర్ చెప్పు.
7013992845.
ఆయన స్పెషల్ చేయించుకుంటాడు బయట పోయి. తగ్గిపోయినట్లేడా?
ఫోటో దింపా.
ఏం చెప్పినారు? 1,50,000, 1 50, 1,50,000. ఎక్కడి నుంచి వచ్చారండి? మంత్రాలయం నుంచి వచ్చారు. మీ పేరు? నెంబర్ చెప్పండి. నెంబర్ చెప్పు.
95 02 43 52 07.
95 02 43 52 07. మీ పేరు?
ఈరానా.
ఈరన్న. మన ఏరియాలో చుట్టుపక్కల ఏమైనా సేద్యం మీద ఇండ్ల కాడ పసులు ఆడతారు, ఏమైనా ఉన్నాయండి ఇచ్చేటివి?
ఇచ్చేటివా? ఉంటావు.
ఉంటాయా?
మా ఊర్లో 50 కాయలు ఉంటావు.
ఓకే, మరి ఆయన నెంబర్ ఇచ్చారు కదా, ఆ ఏరియాలో ఎవరైనా ఉంటే కూడా మన కర్ణాటకలో వాళ్ళు కూడా నేరుగా ఆయనతో మాట్లాడుకోవచ్చు.
అంతే ఉంటావు, ఎప్పుడంటే రెయిన్బో ఉంటావు.
ఓకే, ఏం చెప్తారు?
90 చెప్పాం శివన్న.
90,000, 90,000 ఒకటే.
ఒకటే.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందం.
ములుగుందమ్మ. నెంబర్ చెప్పండి.
నెంబర్ 86 39 61 66 62.
ఎటువైపు వెళ్తుంది ఇది?
రెండు పక్కల అట్లా ఎకరం కట్టుకుంది.
రెండు పక్కల వెళ్తుంది. ఓకే, ఎంత పెద్ద?
1.30.
1,35,000, 1,30,000. ఎవరిది? కోసింగ్ నుంచి వచ్చింది. ఏం చెప్పిన? మూడు కలిసి 3.20. ఓకే, 3,20,000. కంపాడు రాము గారు. ఎవరికైనా కావాలంటే కంపాడు రాము గారి నెంబర్ కింద లింక్లో అడగండి, నేరుగా నెంబర్ అయితే ఇస్తాను. ఓకే, మార్కెట్ ఆల్మోస్ట్ చూశారు కదండి ఏ విధంగా ఉన్నది అనేది. ఇది సంగతి. ఎట్లుందో వీడియో ఖచ్చితంగా వెళ్ళండి. మరొక వీడియోలో కలుస్తాం. ప్రస్తుతం కాదని మార్కెట్. నమస్కారం.
అప్పుడే తీసుకున్నామన్నా సేల్ అయిపోయింది.
ఓ, ఎంత తీసుకున్నావు?
45.
వాయబ్బ, పళ్ళు రెండు పళ్ళ.
రెండు వాళ్ళు.
ఓకే, అవునవును, బాగా కనిపిస్తుంది. అవును, బాగుతుంది పని. Okay, super, thank you. ఏం చెప్పినారు?
1.90 చెప్పాను. 1.90.
1.90. ఎవరు? కాత్రిక్ నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి.
99.
99 89.
నమస్కారం శివన్న.
నమస్కారం.
89.
89 57 120.
57.
ఓకే, పళ్ళు ఉన్నాయా? నేసినాయి పళ్ళు. ఎన్ని పళ్ళు? ఇంకా పళ్ళు వేయలేదా? ఇంకా పళ్ళు వేసలేవంటివి. నమస్తే, ఏం చెప్పినావు? ఏం చెప్పినావు జత?
30, 1.30.
1.30.